తమ పరిసరాలలో మురుగునీరు చేరి దోమలకు పందులకు ఆవాసాలుగా మారిందని వైఎస్ఆర్ కడప జిల్లా ఎర్రగుంట్ల ప్రొద్దుటూరు బైపాస్ వద్ద ఉన్న గ్రీన్ ల్యాండ్ అపార్ట్మెంట్ వాసులు వాపోతున్నారు. ఇక్కడ నివసిస్తున్న పలువురు మాట్లాడుతూ మురుగునీరు వలన వ్యాధులు ప్రబలి తమ చిన్నారులు మలేరియా, డెంగ్యూ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులకు బలవుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నాయకులకు, మున్సిపల్ అధికారులకు విన్నవించుకున్నప్పటికీ మురుగు కాలువల నిర్మాణం చేపట్టలేదని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు తక్షణ చర్యలు చేపట్టి ఇక్కడ మురుగునీటి కాలువలు నిర్మించాలని కోరారు.
ఇప్పుడు బాగా వస్తుంది. ఇట్లా పెట్టు.
మన పొద్దుటూరు ఎమ్మెల్యే గారైన శివప్రసాద్ రెడ్డికి నమస్కారము. నా పేరు జి మొహమ్మద్ రఫీ, నేను గ్రీన్ ల్యాండ్ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్. నేను సార్, మనకు చాలా రోజుల నుంచి దాదాపుగా ఒక ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు అయిపోయింది మనకు అపార్ట్మెంట్ మనము పడి కూడా. ఐదేళ్ల నుంచి మనకు ఈ మురికినీరు పోయేదానికి కాలువలు లేక, ఈ మురికినీరు ఇక్కడే నిలబడడం వల్ల దోమలు, దోమల వల్ల రోగాలు విపరీతంగా రావడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నాను అనమాట. పిల్లల జలాలు రావడం కానీ, పిల్లలకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ చాలా కష్టంగా ఉందన్నమాట. మీరు చొరవ తీసుకొని మన గ్రీన్ ల్యాండ్ అపార్ట్మెంట్ దగ్గర నుంచి బైపాస్ వరకు ఒక కాలువ వేపించి ఈ నీరు చేరకుండా చేస్తే గిన బాగుంటుందని మేము మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. దయచేసి కొద్దిగా మన సమస్యను పరిష్కరిస్తే బాగుంటుంది సార్. మీరు.
త్రీ ఇయర్స్ అయింది ఇల్లు కొని కోటి రూపాయలు పెట్టి. ఇక్కడ పందులు తిరగడం ఎక్కువైపోయింది. దోమలు, కొత్త రకం దోమలు వచ్చి కుట్టడం. కమిషనర్ గారికి మూడు తుళ్ళు నాలుగు తుళ్ళు ఉడక వాట్సాప్ చేసి చేసినాను. ఆయన ఉడక I will visit I will visit అంటాడు. ఓకే అని ఉడక ఇంతవరకు స్పందన లేదు. తిరిగి ఉడక మళ్ళీ ఆయన కమిషన్ అడిగితే నా కింది పోయి పక్క కమిషన్ అడిగినాను, చెప్పినాను. ఆయన అడగని చెప్పినాడు. ఆయన అడిగితే అతను ఆయన చేసే కంది నా చేతి ఏమవుతుందని ఉడక అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా చెప్పినారు. ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఒక ఇరవై వేలు పెట్టి మన్ను తోలించుకున్నా కూడా ఈ ఇంటి చుట్టూరు పందులు ఒక ఇరవై మంది ఇరవై పందులు తిరుగుతూ ఉన్నాయి. అది ఆ కొత్త రకం దోమలు వచ్చినాయి. ఇప్పుడు అంతవరకు కుట్టిన వరకు ఎక్కువ మలేరియా, పిల్లలకి అందరూ ఈ అపార్ట్మెంట్లో మలేరియా అని నుంచి ఇది టైఫాయిడ్ కూడా జ్వరాలు వచ్చినాయి పిల్లలు అందరూ కూడా. ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఆసుపత్రికి కూడా వెళ్ళిపోయినారు. ఇది సమస్య ఎంతమంది చెప్పినా కూడా తీరకుండా అన్నది మాకు చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. దీనికి అందరూ ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారిని దీన్ని ఈ సమస్య పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం సార్.